మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. పాట పాడుకుని ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో నర్పించుడి. దాతయౌ మన క్రీస్తు నీతిని దాల్చుకొని సేవించుడి. నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి. చదల బుడమియు రవియు జలధియు నదులు గిరులను చక్కగా సదమాలంబగు దైవనామము సర్వదానుతి చేయును. నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి. ఆత్మా నీవిక మేలుకొని శుద్ధాత్మా యేసుని తండ్రిని త్రిత్వమగున ఏకదేవుని హర్షమున సేవింపవే. నీతి గల యెహోవా స్తుతి మీ ఆత్మతో నర్పించుడి, మీ ఆత్మతో సేవించుడి. దేవుని స్తోత్రం. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. గ్రంథం 56వ అధ్యాయం మొదటి రెండు వచనాలు చదువుకుందాం. యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, నా రక్షణ వచ్చుటకు సిద్ధముగా ఉన్నది, నా నీతి వెల్లడవుటకు సిద్ధముగా ఉన్నది. న్యాయవిధిని అనుసరించుడి, నీతిని అనుసరించి నడుచుకునుడి. నేను నియమించిన విశ్రాంతి దినమును అపవిత్రపరచకుండా దాన్ని అనుసరించుచు ఏ కీడు చేయకుండా తన చేతిని బిగబెట్టువాడు ధన్యుడు. ఆ ప్రకారం చేసి దాన్ని రూఢిగా గైకొను నరుడు ధన్యుడు. దేవుడి యొక్క వాక్యమును మనందరి వినికిల్లో దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. అత్యంత ప్రేమ కనికరము గల మా తండ్రి యేసు ప్రభువా, జీవాధిపతి, నీ వందనాలు. నీ ప్రేమను బట్టి, నీ కృపను బట్టి ప్రార్థన చేస్తున్నాను నాయనా. మరి ముఖ్యంగా ప్రభా నా తండ్రి, నాయన ప్రభా, మరి నా తండ్రి రాత్రంతా కూడా మంచి నిద్రను దయచేసి కాచి కాపాడి ఈ నూతన దినములోనికి మమ్మల్ని అందరినీ కూడా ప్రవేశింపజేసిన విధానం కొరకే వందనాలు. అయా, నువ్వు లేచి నీ రేజామున నీ పసిపిల్లల ప్రాణం కొరకు మొర్రపెట్టమంటున్న ప్రభా, తనకు నిజంగా మొర్రపెట్టే వారికి సమీపంగా ఉంటానంటున్న ప్రభా, ఏ అక్కరత కొరకు, ఏ సమస్య కొరకు ప్రభా, ఏ బలహీనత కొరకు వారు మొర్రపెడుతూ ఉన్నారో వారి మొర మీరు ఆలకించి జవాబును దయచేయండి. మరి ముఖ్యంగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ WORD OF GOD channel ద్వారా ఎంతమంది ప్రభా ఈ ఉదయకాలపు ధ్యానంలో అయా ప్రార్థనలో ప్రభా ఏకీభవిస్తున్నారో వారందరినీ కూడా పేరు పేరున మీరు దీవించండి. దీవించి ప్రభా మీరే నీ ఆశ్చర్యమైన కార్యములు జరిగించమని అడుగుచున్నాను నాయన. నీ స్తోత్రాలు. అయా మరి ముఖ్యంగా ప్రార్థన చేస్తున్నాను. అయా మా దేశానికి, మా రాష్ట్రానికి శాంతిని, సమాధానమును, నెమ్మదిని, ఐక్యతను, ప్రేమను మీరు దయచేయండి నాయన. మరి ముఖ్యంగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమన్న ప్రభా. అయా నాయన తండ్రి, ఏ బిడ కూడా నశించిపోకుండా అంతటా అందరూ మారు మనసు పొంది భాగ్యమును మీరు దయచేయమని అడుగుతున్నాను నాయన. నీ స్తోత్రాలు, స్తోత్రాలు. మరి ముఖ్యంగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా అయా మా నాయన ప్రభా నా తండ్రి, మరి ముఖ్యంగా ప్రభా అయా మా దేశంలో, మా రాష్ట్రం అనేక మంది ప్రభా రకరకాలైన బలహీనతల చేత, అనారోగ్యాల చేత బాధపడుతూ ఉన్నారు. నువ్వెవరిని బలహీనపరిచే దేవుడు కాదు, అనారోగ్యపరిచే దేవుడు కాదు, స్వస్థపరిచే దేవుడు గనుక ఇప్పుడే ఇప్పుడే ప్రభా నాయన అయా బీపీ చేత, షుగర్ చేత, ఆవేశం చేత, కిడ్నీలో రాళ్ళ చేత, గుండెదడ చేత, మోకాళ్ళ నొప్పుల చేత, మక్క నొప్పి చేత ప్రభా నాయన ప్రభా నా తండ్రి, అలాగే టీబీ చేత, క్యాన్సర్ చేత, ఎయిడ్స్ చేత, రకరకాలైన బలహీనతల చేత బాధపడుతున్న ప్రతి బిడలో ఉన్న బలహీనతను యేసు నామములో బయటికి పొమ్మని ఆజ్ఞాపిస్తా ఉన్నాను. సంపూర్ణ స్వస్థతను, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని మా బిడ్డలందరికీ మీరు దయచేయండి. విడిచిపెట్టే దేవుడు కాదు. కృప చూపే నా యేసయ్య, ప్రేమ చూపేటువంటి నా యేసయ్య, బలము చూపేటువంటి నా యేసయ్య, మీరే నీ ఆశ్చర్యమైన కార్యాలు జరిగించమని అడుగుతున్నాను నాయన. స్తోత్రాలు. అలాగే ప్రార్థన చేస్తూ ఉన్నాను. హాస్పిటల్లో ఉన్న రోగుల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. మంచాల మీద పడిన వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. లేవలేని స్థితిలో ఉన్నవారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. నీ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించునని సెలవిచ్చిన యేసయ్య, మేము దీనత్వం కలిగి మొరపెడుచుంటుండగా మా మొర మీరు ఆలకించి జవాబును దయచేయండి. మరి ముఖ్యంగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. విడిచిపెట్టే దేవుడు కాదు, కృప చూపే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్య కార్యం చేసే దేవుడు గనక బలమైన కార్యాలు చేసే దేవా, ఇప్పుడే నీ ఆశ్చర్యమైన కార్యాలు జరిగించమని అడుగుతున్నాను ఆయన స్తోత్రాలు. మరి ముఖ్యంగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా ప్రభా నా తండ్రి నాయన ప్రభా, నాయన మా బిడ్డలు ఈ నెల 23వ తారీఖు నుంచి నాయన ప్రభా ఈ ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణలో ప్రభా, భారతదేశంలో అనేక మంది 10th class, intermediate, degree నాయన ప్రభా, MBA, engineering, polytechnic పరీక్షలు రాయబోతూ ఉన్నారు. మీలో ఎవరికైనా జ్ఞానము కొదుగునేడలా నన్ను అడగమన్నా ప్రభా, వారి జ్ఞానాలైతే చాలు నాయనా, మీరే జ్ఞానమునివ్వండి, తెలివినివ్వండి, ఆలోచనివ్వండి, గ్రహించి మనసునిచ్చి మంచి మార్కులతో నీ బిడ్డలు పాస్ అవడానికి నీ కృపను దయచేయండి. అలాగే ప్రార్థన చేస్తున్నాను. మరి ముఖ్యంగా నాయన ప్రభా నా తండ్రి అనేక మంది బిడ్డలు పొలం లేక స్తోత్రం, మీరే నీ కార్యం జరిగించండి. మా గ్రామంలో ప్రభా అనేక మంది బిడ్డలు అయా నాయన ప్రభా, నాయన మీరే నాయన ప్రభా, నాయన నిస్పృహతో నిరాశతో ఉంటూ ఉన్నారు. అయా యెహోవా అందరికీ ఉపకారి అన్నావు కదా ప్రభా, నీ ఉపకారమైన కార్యాలు ప్రభా మా బిడ్డలందరి ఎడల జరగడానికి నీ కృపను దయచేయండి. అలాగే ప్రార్థన చేస్తూ ఉన్నాను. అనేక మంది బిడ్డలు గృహాలు కట్టుకుంటూ ఉన్నారు. గృహాలు కట్టుకోవడానికి కావలసిన ఆర్థిక సహాయమును మీరు దయచేయండి. ద్వారాలు తెరవండి, మార్గమును చేయండి. మీరే నీ ఆశ్చర్యమైన కార్యం జరిగించండి. అలాగే ప్రభా ఈ యొక్క ఉదయకాల సమయంలో WORD OF GOD channel ద్వారా ఎంతమంది అయితే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు వారందరినీ కూడా పేరు పేరు మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రభా మా దేశంలో అనేక మంది నశించిపోతున్నారు. నశించిన దాన్ని వెనక్కి రక్షించడానికి మనిషి కుమారుడే లోకానికి వచ్చినాను ప్రభా. అయా గనుక నశించిపోతున్న బిడ్డలను అగ్నిలో నుండి లాగునట్లుగా కొందరిని రక్షించండి. వారికి సంపూర్ణమైన మారు మనసును, విమోచన మీరు దయచేయండి ప్రభా. అలాగే ప్రార్థన చేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా నాయన మా రాష్ట్రంలో, మా దేశంలో అనేక మంది బిడ్డలు ప్రభా త్రాగుడుకు, జోదానికి, పాపానికి బానిసలైపోయి పతనమైపోతూ ఉన్నారు ప్రభా. నా తండ్రి, దుష్టుడు మరణం నందుడి చేత నాకేమాత్రమైన సంతోషము కలుగునా? వాడు ప్రవర్తన దిద్దుకుని సంతోషం అంటున్నావు కనుక వారి ప్రవర్తన సరిచేయండి, వారి బ్రతుకును సరిచేయండి, మీరే నీ ఆశ్చర్యమైన కార్యాలు జరిగించండి. మరి ముఖ్యంగా ఈ సమయంలో ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన, ఈ సమయంలో ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభా. మరి ముఖ్యంగా ప్రభా మా దేశంలో ప్రభా అనేక మంది బిడ్డలు ప్రభా నా తండ్రి నాయన ప్రభా అయా నెమ్మది లేక నాయన రుణభారాలు ఎక్కువై, అప్పులు ఎక్కువై, శాంతి లేక, సమాధానం లేక కొట్టుమిట్టాడుచున్నారు. నా శాంతిని నేను మీకు అనుగ్రహించుచున్నాను అని నీ వాక్యము సెలవిచ్చిన రీతిగా ప్రభా అయా వారికి మీరు తోడుగా ఉండండి ప్రభా. నీ భారం ఎక్కువ మీద మోపము, అప్పుడు సఫలపరుస్తానని వారి రుణభారాలన్నీ కూడా తీర్చండి, మీరే నీ కార్యం జరిగించండి. అలాగే మా బిడ్డలు అయా నాయన ప్రభా ప్రయాణాలు చేస్తున్న బిడ్డలను బట్టి, ఆటో నడుపుతున్న బిడ్డలు, వ్యాన్ నడుపుతున్న బిడ్డలను బట్టి, కారు నడుపుతున్న బిడ్డలను బట్టి, బస్సు నడుపుతున్న బిడ్డలను బట్టి, బండి నడుపుతున్న బిడ్డలను బట్టి, సైకిల్ నడుపుతున్న బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తాను. వారందరి మీరు తోడుగా ఉండండి, క్షేమకరమైన ప్రయాణం దయచేయండి. అలాగే మా బిడ్డలు అనేక మంది ప్రభా నాయన ప్రభా నా తండ్రి దేశం కాని దేశంలో అనేక మంది బిడ్డలు గల్ఫ్ దేశాల్లో ప్రభా ఆయా దేశాల్లో పని చేసుకుంటున్న బిడ్డలు ఉన్నారు. నువ్వు ఆకాశమునకు ఎక్కినను నేను అక్కడ ఉన్నానన్నావు ప్రభా. దేశం కాని దేశాల్లో ప్రభా నాయన ప్రభు మీరుండి నీ కృపాని కాపుదల భద్రతను దయచేయండి. మరి ముఖ్యంగా ఈ సమయంలో ఈ యొక్క WORD OF God channel ద్వారా చూస్తున్న ప్రతి కుమార్తెను, కుమారుణ్ణి, తల్లిని, తండ్రిని ఆయా దీవించి ఆశీర్వదించి వారికి నూరంతల ఫలము దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క కుమారుని పరిశుద్ధాత్మ ప్రియ దీవెన ఉదయకాల సమయంలో ఈ WORD OF God channel ద్వారా ప్రార్థనలు వీక్షించి, లైవ్ చూసి ఏకీభవించిన ప్రతి తల్లికి, తండ్రికి, సహోదర సహోదరులకు ఆయన కృప సదాకాలం తోడైండి నడిపించును గాక. ఆమేన్. God bless you.